సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Doctor Shobhadevi, N T R hospital civil surgeon gynaecologist. ఈ రోజున జర్నలిస్టుల దినోత్సవం అయినందున మా జిల్లా APUWJ వారు అందరికీ ఇక్కడ గర్భిణీ స్త్రీలకి, డెలివరీ అయిన పురిటాళ్ళందరికీ కూడాను వార్డ్స్లోని పళ్ళు, బ్రెడ్ అందరికీ పంచి ఇవ్వడం జరిగింది. వారు చేసిన ఈ మంచి కార్యంకి అందరికీ కూడాను కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇది మంచి విషయం, ఇది అందరికీ పళ్ళు పంచడం. వారు వారు పత్రికల్లోని ఎంతగానో మా గర్భిణీలకి, డెలివరీ అయిన వాళ్ళకి అందరికీ కూడాను అవేర్నెస్ కలిగజేసేటట్టుగాను ఎన్నో విషయాలు తెలియజేస్తున్నందుకు దానికి కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
పత్రికల యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. అవినీతిని వెలికి తీయడంలో పత్రికలు వహిస్తున్నటువంటి పాత్రని ఈ రోజు సమాజంలో ఎంతో మంది కొనియాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదే విధంగా ఈ మధ్యకాలంలో అచ్యుతాపురంలో జరిగినటువంటి ఒక ప్రమాద సంఘటన, ఒక పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాద సంఘటన కూడా ముందుగా పత్రికలే వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఈ తీసుకురావడంతో అధికారులంతా అప్రమత్తమై ఎంతో మందిని ఈ హాస్పిటల్కు తరలించి బ్రతికించినటువంటి సందర్భం కూడా ఈ మధ్యకాలంలో మనం చూసాం. ఈ పోలీస్, రెవెన్యూ, ఇతర ఉద్యోగులతో పాటు సమానంగా పత్రికలు కూడా ఈ సమాజ శ్రేయస్సు కోసం పనిచేయడంలో ముందంజలో ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజు జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎన్టీఆర్ వైద్యాలయంలో రోగులకు పండ్లు, రొట్టెల్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని Anakapalli APUWJ శాఖ నుండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా శాఖ నుండి పంపిణీ చేయడం జరిగింది. ఇది చాలా మా పత్రికా మిత్రులందరూ కూడా, హాజరైన మిత్రులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ గా ఉన్నటువంటి ఈ జర్నలిస్టుల యొక్క పాత్రని ఎంతో మంది కొనియాడిన సంఘటనలు, ఎటువంటి తప్పులు జరిగినా, ఎటువంటి ఎటువంటి అవసరమైన ఈ అన్యాయం జరిగిన మా పత్రికల వాళ్ళని మీరు సమాజంలో ఎటు ప్రజలంతా ఎటువంటి అన్ని వర్గాలకు చెందిన ప్రజలు సంప్రదించవచ్చు. ఆ విషయంలో మేము ముందంజలో ఉంటాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.